లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో, నగల ప్రైస్ లో 20% ఆదా చేసుకోవచ్చు.
సో, మీకు సంబంధించి మీ ఫ్యామిలీ అంట ఒక మీడియాలోని కొంతమంది పని కట్టుకొని ప్రచారాలు చేయటం, అమ్మ గురించి, నాన్న గురించి, ఇవన్నీ కూడా అలా జరుగుతున్నప్పుడు పిల్లలుగా మీకు దాన్ని ఎదుర్కోవడం అనేది ఎలా అనిపిస్తుంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ వార్తలు చదువుతున్నప్పుడు సో, అమ్మా, నాన్న విడిపోతున్నారంట, విడాకులు తీసుకుంటున్నారంట.
అంటే ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ వార్తలన్నీ ఒక సైడ్ వస్తూ ఉంటే అటు అమ్మ గాని, ఇటు నాన్న గాని వాడికి సంజాయిషి కాదు, మేమంతా కలిసే ఉండాము.
అవును. హ్మ్. అవును. అవును.
అంటే నాకంటే తెలుసు, నాకు.
ఎగ్జాక్ట్‌లీ.
తన తన స్నేహితుడిని కాబట్టి నాకేం జరుగుతుంది ఏంటి, నాన్న అప్పుడు ఎందుకు తాతయ్యకి ఆరోగ్యం సరిగా లేకపోతే అక్కడ ఉండాల్సి రావటం, ఇవన్నీ నాకు తెలుసు కాబట్టి ఓకే నేను అన్నాను.
హ్మ్. అవును. అవును. ఆ!
ఇద్దరు విడివిడిగా ఉంటున్నారు. ఇలాంటి వార్తలన్నీ చూసేటప్పుడు మీకేమనిపించేది?
అంటే నాకు నవ్వొచ్చేది సార్. ఎందుకంటే ఇలా ఫోన్‌లో చూస్తాను. నేను వీళ్ళని అడుగుతాను. ఏంటి మీరేమన్నా ఇలా అవుతుందంటే, ఏం లేదు నీకేంటి అంటే వాళ్ళకి తెలీదు, నాకు తెలీదు. వీళ్ళెలా రాస్తున్నారు నాకు అస్సలు తెలీదు.
ఓకే.
అంటే రాసే వాళ్ళకి ఐదర్ వాళ్ళిద్దరికీ తెలిసుండాలి. అంటే వాళ్ళిద్దరు విడిపోతున్నారు అని రాసినా మా అమ్మ కానీ, మా నాన్న కానీ ఎవరికో ఒకరికి తెలిసుండాలి.
హ్మ్.
సరే వాళ్ళిద్దరికే తెలీదనుకుందాం. నాకు కొడుగ్గా ఫస్ట్ నాకు ఇంకా ఫస్ట్ తెలుస్తది.
ఆ!
నాకే తెలీదు. రాసే వాళ్ళకి ఎలా తెలుస్తుందని నాకు ఇప్పటికీ ఈ రోజుకి అర్థం కావట్లేదు. <chuckles> సో చాలా నవ్వొచ్చేది.
ఓకే. <chuckles>
అంటే ఎందుకంటే నాకు తెలుసు. ఇద్దరు హాయిగా ఉన్నారు, మంచిగా ఉన్నారు. ఎటువంటి అలాంటివి జరగట్లేదు, జరగవు కూడా అని నాకు క్లియర్‌గా తెలుసు. సో, నాకు నవ్వొచ్చేది. అంటే ఏ రోజు పెద్ద బాధగా అనిపియలేదు. ఎందుకంటే నాకు క్లారిటీగా నాకు కావాల్సిందేంటి, వాళ్ళిద్దరు బాగున్నారా, హాయిగా ఉన్నారా, నా కళ్ళ ముందు కనిపిస్తుంది, నాకు తెలుస్తుంది. సో, అది నాకు హ్యాపీనెస్ ఇచ్చేది. అది నాకు సరిపోయేది.
ఎప్పుడన్నా అంటే చూసి ఇగో ఇలా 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 రాస్తున్నారు ఇలా అని ఇంట్లో ఎప్పుడన్నా అనుకుంటారా?
ఆ!
అయి చెప్పుకుంటారా?
అంటే నేను ర్యాండమ్‌గా నేను ఒకసారి ఏదో ఫోన్ వాడుతున్నప్పుడు సోషల్ మీడియాలోనే ఎక్కడో చూసాను.
హ్మ్.
అది చూసిన తర్వాత అడిగాను నేను ఒకరోజు. అదేంటది ఆ!
ఎవరిని అడిగారు? ఎవరిని అడిగావు?
అమ్మ, నాన్నని ఇద్దరిని అడిగేసాను నేను.
అవును. ఇద్దరు అడిగారు. ఆ!
అంటే ఏంటి అంటే నాకు తెలియకుండా మీరు ఏంటి ఏం జరుగుతుందని అడిగితే వాళ్ళు నవ్వారు.
హ్మ్.
మాకే తెలియదు నీకు అంటే వీళ్ళకెలా తెలుసో వాళ్ళు వాళ్ళు అంటున్నారు.
ఓకే.
ఆ!
ఆ!
సో, అది చాలా ఫన్నీగా అనిపించింది నాకు.
అదే నవ్వుకోని.
ఆ!
హ్మ్. అది అంటే కాన్స్టెంట్‌గా కొంత ఒక పీరియడ్ అంతా కూడా అట్లాగే నడిచింది.
ఆ! అంటే ఫస్ట్ టైమ్ చూసినప్పుడు షాక్ అనిపించింది. ఎందుకంటే అప్పటికి వాళ్ళని అడగలేదు కాబట్టి.
అదే.
ఫస్ట్ టైమ్ ఇలా చూసినప్పుడు ఏంటి నిజంగానేనా అని నాకు అనిపించింది. తర్వాత వాళ్ళని అడిగిన తర్వాత నవ్వొచ్చింది. <chuckles> ఇంక తర్వాత అలవాటయిపోయింది.
ఆ! ఓకే.
ఆ!
సో, ఇప్పుడైతే అది ఒక పాస్ట్ ఇయన్నీ.
అవును.
ఆ! సో, అంటే మన ఒక సెలబ్రిటీల అది పబ్లిక్ ఫిగర్స్ వాళ్ళ లైఫ్‌లన్నిట్లో కూడా ఇలాంటి ఎదురు ఫేస్ చేయాల్సి వస్తా ఉంటాయి.
అవును. అవును సార్. అవును.
సో, ఇందాక మీరు ఒకటి అన్నారు కదా! నాకు సరిగ్గా చదువు మీద పెద్దగా ఎందుకని?
సార్. ఎందుకు అంటే సార్ మా మా అమ్మ ఒక మాట చెప్పింది నాకు.
హ్మ్.
చిన్నప్పుడు స్కూల్కి వెళ్తున్నప్పుడు అరే మార్క్స్ ఇంపార్టెంట్ కాదురా, నువ్వు నేర్చుకునే నాలెడ్జ్ ఇంపార్టెంట్ అని చెప్పింది. ఫిక్స్ అయిపోయాను.
అది మైండ్‌లో పడిపోయిందా?
మైండ్ మార్క్స్ ఇంపార్టెంట్ కాదు, మార్క్స్ ఇంపార్టెంట్ కాదు అని ఫిక్స్ అయిపోయాను.
ఓకే.
అండ్ అలాగే నాకు చిన్నప్పటి నుంచి కూడా యాక్టింగ్ పైన ఇంట్రెస్ట్ ఉండింది. నాకు ఎప్పటి నుంచో ఫిక్స్ అయింది అటు నేను చేస్తే యాక్టింగే చేస్తాను, ఇంకేం చేయను అని ఫిక్స్ అయిపోయాను. కాబట్టి పర్లే ఏదో ఒకటి చదువుదాం, పాస్ అయిపోయేంత వరకు చదువుకుంటే సరిపోతుంది.
హ్మ్.
అంటే నేను ఎలాంటి అంటే బాగా చదువుకున్నా కూడా ఎగ్జామ్స్ రాయబుద్ది అయ్యేది కాదు, ఫిక్స్ అయిపోయాను నేను నాకు యాక్టింగ్.
హ్మ్. ఏది మార్క్స్ మెయిన్ కాదు. ఆ!
సో అలాగా అలా నడిచేసింది.
అంటే మంచి స్టూడెంట్ వరకు చూసుకుంటే మంచి స్టూడెంటేనా? లేకపోతే డుమ్మాలు కొట్టడం ఇట్టా ఉండేదా?
డుమ్మాలు కొన్ని కొన్నిసార్లు అయ్యాయి సార్. సో అది కూడా జరిగింది.
ఆ! జరిగిందా? ఆ!
మంచి స్టూడెంట్ అయితే అనలేను, మంచి స్టూడెంట్ అంటే ఏదో ఒకటి స్కూల్కి వెళ్ళాను.
ఎక్కడ చదువుకున్నాడు? ఇంతకు రోషన్ ఎక్కడ చదువుకున్నాడు?
నేను ఈ ఫస్ట్ డిపిఎస్లో జాయిన్ అయ్యాను సార్. తర్వాత శ్లోకా అనే స్కూల్లో జాయిన్ అయ్యాను. తర్వాత ఓక్రిడ్జ్ అనే స్కూల్లో జాయిన్ అయ్యాను 11th 12th.
హ్మ్.
దాని తర్వాత కళింగ యూనివర్సిటీ అని డిస్టెన్స్ ఎడ్యుకేషన్ చేశాను, కరెస్పాండెన్స్.
ఓకే.
అది అప్పుడు కోవిడ్ టైమ్స్ కూడా ఉన్నాయి. సో డిస్టెన్స్ ఎడ్యుకేషన్ ఆన్లైన్ దాంట్లో జరిగింది.
ఓకే.
అలాగా కంప్లీట్ డిగ్రీ వరకు ఎలాగో అలా కొట్టుకుంటూ వచ్చి కంప్లీట్ చేస్తాను.
సో, మొత్తానికి డిగ్రీ హోల్డర్ అయితే సో, ఇప్పుడైతే ఫుల్ ఫోకస్సు యాక్టింగే.
యాక్టింగ్ పైన సార్.
యాక్టింగే.
అంతే సార్.
ఓకే. సో, మీకు ఒక యాక్టర్‌గా కానివ్వండి, ఒక పర్సనాలిటీ పరంగా కానివ్వండి, రోల్ మోడల్ అంటే ఎవరని అనుకోవచ్చు?
సార్ చాలామంది ఉన్నారు సార్. బట్ ప్రైమరీగా నాకు ఇన్స్పిరేషన్ ఇచ్చేది మా అమ్మ, మా నాన్న. అంటే వాళ్ళు పడిన కష్టాలు నేను కళ్ళారా చూశాను.
అంతే.
అంటే నాకు క్లోజెస్ట్ ప్రాక్సిమిటీలో వాళ్ళ అంటే జర్నీని చూశాను నేను. సో నాకు మా అమ్మ నాన్న, మా తాత, మా నాన్నమ్మ వీళ్ళందరి జర్నీలు నేను అంటే నాకన్నా దగ్గరగా ఇంకెవరు చూసి ఉండకపోవచ్చు.
యెస్. హ్మ్.
సో ఈ నలుగురు కన్నా నాకు ఇంకెవరు పెద్ద దీనికి మించి ఇన్స్పిరేషన్ ఎవరు లేరు.
అదే.
డెఫినెట్గా చాలామంది ఉన్నారు, బట్ ఈ నలుగురే సార్ నాకు మేజర్ ఇన్ఫ్లుయెన్స్, ఇన్స్పిరేషన్.
మీ ఇంట్లో వాళ్ళే.
అవును సార్.
మీ వాళ్ళే.
అవును
అదే. సో, వాళ్ళ ప్రోత్సాహము, ఆ సపోర్ట్ తోటే మీరు సో, ముందుకెళ్ళాలని.
సార్. అవును సార్.
ఇంక కావాల్సింది ఏముంది, ఇంకా అమ్మానాన్నలు ఇద్దరూ కూడా అదే ఫీల్డ్‌లో ఉండటము.
అవును సార్.
సో, అర్థం చేసుకునే వాళ్ళుంటారు.
అవును అవును
వాళ్ళు కూడా. సో, అట్లా మీ కెరీర్‌ని బిల్డ్ చేసుకోవాలని చెప్పేసి ప్లాన్ చేసుకుంటున్నారు.
అంతే సార్.
ప్లానింగ్ అయితే ఉంది కదా!
ఉంది సార్, ఉంది.
కెరీర్ ప్లానింగ్ అయితే ఉంది కదా ఎలాగో.
ఉంది.
సో, ఒకవేళ అంటే హీరోగా అంటే ఎవరికైనా ఏమో హీరో కావటం, తర్వాత స్టార్ హీరో కావటం అనేది. సో, ఈ ప్రాసెస్‌లో మీ నుంచి కూడా ఏమైనా ఒక ప్రొడక్షన్ హౌస్ ఏమైనా వచ్చే అవకాశం ఉందా? అట్లాంటిది ఏదన్నా ఎప్పుడన్నా అనుకున్నారా?
నాకు డెఫినెట్గా ఇంట్రెస్ట్ ఉంది సార్. అంటే లైక్ అంత డబ్బులు సంపాదించిన తర్వాత ఆలోచన పెట్టుకుంటా. బట్ ఇప్పటివరకు అయితే అంత డబ్బులు నేను సంపాదించలేదు. బట్ నాకు ఇంట్రెస్ట్ ఉంది సార్. ఎందుకంటే నాకు ఒక ఆపర్చునిటీని క్రియేట్ చేయాలని ఉంది జనాలకు కానీ, వేరే బయట నుంచి వచ్చే వాళ్ళకి కానీ. చాలా మందికి అంటే ఇప్పుడు నాకు ఒక మనిషి ఒక మాట చెప్పాడు, privilege is the umbrella that you keep others who don't have the privilege for అని.
Okay.
సో ఆ అంబ్రెల్లా అలా పట్టుకొని తీసుకెళ్ళాలని ఉంది. సో ఆ డబ్బులు సంపాదించిన తర్వాత డెఫినెట్గా నాకు కూడా ఒక ప్రొడక్షన్ హౌస్ పెట్టాలన్న కోరిక ఉంది.
ఓకే.
సో అది ఎప్పుడవుతుందో తెలియదు కానీ ఆ ఐడియా అయితే ఉంది సార్.
ఈ సినిమా సంబంధించి మీరు అందుకున్నటువంటి ఫస్ట్ చెక్ చెప్పచ్చా మాకు?
అది అది ఇంకా ఆ కోరికలు ఇంకా అందుకోలేదు సార్.
చెక్ వచ్చింది అసలు? చెక్కా లేకపోతే
నాకు ఫస్ట్ సినిమా అయితే వచ్చింది. సో ఆ మాటలు మాట్లాడకూడదు అనుకుంటా, చంపేస్తారు నాకు తెలిసి.
సరే, ఇది వదిలేసేయండి. నిర్మలా కాన్వెంట్ అప్పుడు ఏమైనా ఇచ్చారా?
ఇచ్చారు సార్, 10,000 ఇచ్చారు.
10,000?
నాకు క్రికెట్ బ్యాట్ కొనుక్కోమని ఇచ్చారు. ఇంకా ఆ వయసుకి నాకు దానికన్నా ఎక్కువ సంతోషం ఏం లేదు.
ఓకే,
సో దానికన్నా అంటే అప్పుడు హ్యాపీగా అనిపించింది అది.
అంతే కదా. అవును, ఫస్ట్ చెక్ తీసుకున్నాం మనం ఒక యాక్టర్గా.
తీసుకున్నానా ఓకే అనిపించింది.
అదే. సో ఈ సినిమా అంటే మీరు ఒప్పుకునేటప్పుడు ఎవరికైనా కథ వినిపించడం, అమ్మకి కానీ నాన్నకి కానీ ఏమన్నా చెప్పారా? అమ్మ ఏమన్నా వాళ్ళ?
సో ఓవరాల్గా మొత్తం ఫైనల్ డ్రాఫ్ట్ అయిపోయిన తర్వాత అమ్మ నాన్నకు వినిపించాను సార్.
ఓకే
వాళ్ళ ఇద్దరికి కూడా చాలా నచ్చింది. And yeah okay go ahead అన్నట్టు ఒక గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చేశారు.
ఓకే. సో సినిమా చూసారా వాళ్ళు?
చూసారు సార్ మొన్న. ఇంకా అంటే ఫైనల్గా కొన్ని డీటెయిల్స్ మిక్స్లు ఇవన్నీ అవ్వాల్సినవి ఉన్నాయి, కానీ ఓవరాల్గా మ్యూజిక్తో ఇవన్నీ చూశారు, చాలా నచ్చింది. నాన్న జనరల్గా ఒప్పుకోడు, మరి కొన్ని సీన్లు చూసి చాలా బాగా చేసావురా అన్నాడు.
ఓకే, కాంప్లిమెంట్ ఇచ్చాడు నాన్న.
నాకు అది చాలా <laughs> అంటే అమ్మ బాబాయ్ మా నాన్నకు నచ్చిందంటే ఓకే చేసి ఉంటానేమో అనిపించింది నాకు.
ఓకే. సెట్స్లో ఎప్పుడైనా సరే కో ఆర్టిస్టులు కానీ ఎవరైనా కానీ వాళ్ళ దగ్గర నుంచి ఏమన్నా కాంప్లిమెంట్స్ లాంటివి ఏమైనా అందుకున్నారు ఎప్పుడైనా?
సార్
ఆ జ్ఞాపకాలు ఏమైనా ఉన్నాయా ఈ సినిమా సంబంధించి?
ఒక సీన్ గుర్తుంది సార్. ఏది అంటే ఇప్పుడు మనకి ట్రైలర్లో లాస్ట్లో ఓ రోజు వస్తుంది వద్దనుకుని కనపడతా చెవులు మూసుకుని వినపడతా అని ఒక డైలాగ్ ఉంది. ఆ సీన్ ఒక మోనోలాగ్ ఉంటుంది నాది, అంటే ఆల్మోస్ట్ ఒక పేజ్ మోనోలాగ్ డైలాగ్ ఉంది. ఆ సీన్ చేస్తున్నప్పుడు నా ఫ్రెండ్ క్యారెక్టర్ కిరణ్ మచ్చ, ఇంకా తర్వాత అనన్య అని వీళ్ళిద్దరు ఉంటారు. వాళ్ళిద్దరు ఉంటారు, నేను మాట్లాడుతుంటాను అనమాట, డైలాగ్ చెప్తూ ఉంటాను. సో ఆ సీన్ అయిపోయిన తర్వాత నా కిరణ్ వచ్చి ఇలా చేయి చూపించాడు, మొత్తం ఇట్లా ఎగిరిపోయింది రోషన్, క్రేజీ చేసావు, గూస్ బంప్స్ మొత్తం నాకు అని లిటరల్గా చూపించాడు, ఇలా లేచేసింది రోమల్లి అని.
ఓకే, రోమాలు లెక్క పడుచుకున్నాయా?
సో అది నాకు చాలా బాగా అనిపించింది.
ఓకే,
రవి కూడా అప్పుడు చాలా బాగా చేసావు అని చెప్పారు. ఇంకా అది మీరు థియేటర్లో చూసి మీరు నచ్చుతుందని నమ్ముతున్నాను
అదే. సో అంటే ఫస్ట్ సినిమాకి మనం స్క్రీన్ మీద చూసుకున్నప్పుడు లేదా చేసేటప్పుడు మన బలాలేంటి, మన బలహీనతలు ఏంటో తెలుస్తాయంటారు.
సార్. అవును సార్.
సో మీకు సంబంధించి మీ యొక్క స్ట్రెంగ్త్ ఏమనుకుంటున్నారు, మీ వీక్నెస్లు ఏమనుకుంటున్నారు?
సార్ ఒకటైతే నేను బలాలు వీక్నెస్ల వైపు ఆలోచించిన ఎందుకు అంటే యాజ్ అన్ యాక్టర్ నేను ఏదైనా చేయగలగాలి. ఇప్పుడు ఏమైనా బలహీనత ఉంటే అది నేను కరెక్ట్ చేసుకోవాలి తప్పితే అది బలహీనత అని చెప్పను నేను. సో డెఫినెట్గా చాలా నేర్చుకోవడానికి ఉంది సార్, అది నేర్చుకుంటూనే ఉంటాను నేను ఎనీ డే.
ఓకే
నేను ఏ రోజైతే నేర్చుకోవడం అనేది ఆగిపోయిందో నేను ఆర్టిస్ట్గా చచ్చిపోయినట్టు.
ఓకే, మంచి అవును.
సో సో డెఫినెట్లీ నేను నా కెరియర్ ఎన్ని రోజులైతే బతుకున్నానో అప్పటి వరకు ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉందామని నా కోరిక. సో ఓవరాల్గా అయితే బాగానే నాకు అనిపించింది సార్ అన్ని. ఈ స్క్రిప్ట్ పరంగా నేను బాగా చేశానని అనిపించింది.
ఓకే.
ఇంకా మీరు చూసి చెప్పాలి అది. డైరెక్టర్ గారు అంతే.
ఏమైనా వీక్నెస్లు ఏమైనా కనిపించాయా లేదా లేదా?
అది చెప్తే డెఫినెట్గా నేను తీసుకోవడానికి రెడీగా ఉన్నా. Because నాకు అది నేర్చుకొని దాన్ని ఇంప్రూవ్ ఎలా చేయాలని నాకు ఆ తపన ఉంది కాబట్టి ప్లీజ్ డెఫినెట్గా మీకు ఏమనిపించినా నిర్మోహమాటంగా చెప్పేసేయండి.
అదే. అదే. అంటే ఒక యాక్టర్‌కి నవరసాలు పలికించగలగాలంటారు కదా!
అవును. అవును
అయన్నీ మీరు ఆల్రెడీ మీ ఫ్యామిలీ నుంచి మీకు వచ్చేసి ఉంటాయి.
సార్.
సో, మంచి ట్రైనర్స్ ఉన్నారు కాబట్టి మీ ఫ్యామిలీలోనే.
అవును సార్.
సో, అది మెయిన్ మనకి.
సార్.
అట్లాగే యాక్షన్‌లు చేయగలుగుతున్నామా లేదా? డాన్సులు చేయగలుగుతున్నామా? ఒక హీరోకి కావాల్సినటువంటి బేసిక్ థింగ్స్ అనుకుంటాం అంటే.
అవును. రైట్ సార్.
సో, ఇవన్నీ కూడా ఫస్ట్ సినిమాలో బానే చేశాడు అని ఇప్పటికే, అంటే సినిమా రిలీజ్ కాకముందే ఆ పేరైతే వచ్చింది.
సార్. సార్.
బట్ యాక్టర్‌గా మీరు ఎలా చేశారంటే మీరన్నట్టు మేము సినిమా చూస్తే గానీ మేము తెలుసుకోవాలది.
ఇంకా సినిమాలో మాత్రమే తెలుస్తుంది. అంతే.
సో
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty 9 world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల 9న ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, AMH test, RBS, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల 31 వరకు ఉచితంగా అందిస్తుంది. ఫెర్టీ 9.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.